Hello friends, welcome to Sandhyavenu channel. నేను మీ సంధ్య. ఇంకా వీడియోలోకి వెళ్తే ఇవాళ మనం egg biryani ప్రిపేర్ చేసుకుంటున్నాం. మనం biryani అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది బాస్మతి రైస్. బట్ ఇవాళ నేను బాస్మతి రైస్ లేకుండానే నార్మల్ ఇంట్లో వండుకునే రైస్తోనే ప్రిపేర్ చేస్తున్నాను. చూసారా ఎంత విడివిడిగా ఎంత పువ్వులు పువ్వులు వచ్చిందో. ఇలాగే ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ తక్కువ ఇంగ్రీడియంట్స్తో హోటల్ స్టైల్కి ఏం తీసుకోపోదండి, టేస్ట్ మాత్రం అద్దిరిపోద్ది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా తక్కువ స్పైసెస్తో మనం కుక్ చేసుకోవచ్చు. అది ఎలానో ఈ వీడియోలో తెలుసుకుందాం. egg biryani అంటే ఫస్ట్ గుర్తొచ్చేది ఎగ్స్. సో ఇక్కడ నేను జస్ట్ టూ మెంబర్స్కే ప్రిపేర్ చేస్తున్నాను, అందుకే నేను త్రీ ఎగ్స్ తీసుకుంటున్నాను. మా ఇంట్లో ఎగ్ బాయిలర్ ఉంది, సో ఇంకా ఇందులోనే బాయిల్ చేసేస్తున్నా. And sorry for the interruption, నేను మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నా. ఇది నా first video, so please support my channel. ఒకసారి ఫుల్ లెంత్ వీడియో చూసాకే నా ఎఫర్ట్స్, నా డెడికేషన్, నా వీడియో స్టైల్ అన్నీ నచ్చితేనే ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఆర్ ఎల్స్ ఏమైనా సజెషన్స్ ఇవ్వాలనుకుంటే ఇవ్వండి, నేను వాటిని పాజిటివ్గా తీసుకొని నా ఫ్యూచర్ వీడియోస్కి ఇంప్లిమెంట్ చేసుకుంటా. ఆ video quality, angles, voice over, length of video, any suggestions ఏది ఇచ్చినా కూడా నేను పాజిటివ్గా తీసుకొని నా ఫ్యూచర్ వీడియోస్కి ఇంప్లిమెంట్ చేసుకుంటా. Please subscribe to my channel. And video నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఒక చిన్న లైక్ అయినా కూడా అది నాకు బూస్ట్ ఇస్తుంది. అండ్ ఎగ్స్ బాయిల్ అయ్యాక ఇలా కట్స్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల మసాలా అనేది చాలా బాగా పట్టుకుంటుంది. నెక్స్ట్ biryani ప్రిపేర్ చేసుకోవడానికి సరిపోయే బౌల్ తీసుకోవాలి. అందులో three tablespoon oil, ghee add చేసుకోవాలనుకుంటే వాళ్ళు వన్ టేబుల్ స్పూన్ గీ కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకైతే నాకైతే గీ అంతగా నచ్చదండి. అండ్ ఈ ఆయిల్లో కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసుకొని వాటిని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చాక వాటిని ఒక ప్లేట్లోకి పక్కన తీసుకోవాలి. దాని తర్వాత ఎగ్ బిర్యానీకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ టమాటాస్. వీటిని బాగా సన్నగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ అందులో ఆయిల్ ఒకవేళ ఎక్కువ క్వాంటిటీ ఉంటే పర్లేదు ఉంచేసుకోండి, లేదంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే ఆనియన్స్, పచ్చిమిర్చి అవన్నీ ఫ్రై చేసుకోవడానికి. నెక్స్ట్ బిర్యానీకి కావాల్సిన స్పైసెస్ అన్నీ ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఆయిల్లో దాల్చిన చెక్క, యాలకులు, biryani ఆకు, ఇంకా మీకు ఏమైనా స్పైసెస్ కావాలనుకుంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే చాలా తక్కువ స్పైసెస్తో చేద్దామని అనుకున్నా. నెక్స్ట్ ఇందులోకి ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి కొంచెం సాల్ట్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు ఇవి కూడా యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చాలా తక్కువ లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది.
ఆనియన్స్ పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయిన తర్వాత టమాటోస్ కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని మగ్గించేసుకోండి. అప్పుడే మనకు గ్రేవీ అనేది కొంచెం ఫామ్ అవుతుంది. నేనైతే కొంచెం పెద్ద బౌలే తీసుకున్నానండి biryani కి, ఎందుకంటే కొంచెం ఎక్కువ స్పేస్ ఉందనుకోండి biryani అనేది చాలా విడివిడిగా బాగా వస్తుంది. కంజెస్టెడ్గా ఉందనుకోండి అందులోకే కొంచెం మెత్తగా అయిపోతుంది biryani. సో అందుకనే పెద్ద తీసుకున్నాను. మీరు కూడా కాస్త పెద్ద తీసుకోవడానికే ట్రై చేయండి. మంచిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఆయిల్ తేలుతున్న టైంలో కారం యాడ్ చేసుకోవాలి. ముందే యాడ్ చేసుకుంటే కొంచెం బాగోదండి, ఆయిల్ పైకి తేలుతున్న టైంలో కారం యాడ్ చేసుకోండి. యాక్చువల్గా నేను కొంచెం పెరుగు కూడా యాడ్ చేశాను, బట్ ఆ క్లిప్ యాడ్ చేయడం మర్చిపోయాను. పెరుగు యాడ్ చేయడం వల్ల గ్రేవీ అనేది చాలా బాగుంటుందండి. మీరు కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా అంతా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా మసాలా యాడ్ చేసుకోవడమే. నేనైతే కొంచెం ధనియా పౌడర్, గరం మసాలా, ఇంకా ఇంట్లో చికెన్ మసాలా ఉంటే అది కూడా కొంచెం యాడ్ చేశాను, ఫ్లేవర్ బాగుంటుందని చెప్పేసి. మీరు మీకు నచ్చినవి, మీరు ఇష్టమైనవి మీరు యాడ్ చేసుకోవచ్చు. కొందరైతే కొంచెం మధ్యలోనే కుక్ చేస్తున్న టైంలోనే వేసుకుంటారు, బట్ నేనైతే ఇలా లాస్ట్ అంతా కుక్ అయిపోయిన తర్వాత వేస్తాను. నా ఫీలింగ్ ఏంటంటే అప్పుడే ఇంకా బాగా పట్టుకుంటుంది అని చెప్పేసి. అండ్ ఇలా కొంచెం మాడుతూ ఉంటే కూడా నాకైతే చాలా ఇష్టం అండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అంతా ఫ్రై అయిపోయి ఇలా ఆయిల్ తేలుతున్న టైంలో ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి. ఎగ్స్ని యాడ్ చేసుకున్న తర్వాత ఎక్కువసేపు ఉంచకండి, జస్ట్ ఫైవ్ మినిట్స్ ఎనఫ్. ఆ ఫైవ్ మినిట్స్లోనే మసాలా అంతా ఎగ్స్కి పట్టేస్తుందండి. జస్ట్ ఫైవ్ మినిట్స్ ఉంచేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూసారా, ఇలా ఆయిల్ పైకి వచ్చిందంటే మసాలా బాగా పట్టినట్టే. ఇంకా రైస్ యాడ్ చేసుకోవాలి. మనం ఆలోపు biryani కి రైస్ ప్రిపేర్ చేసుకుందాం. నేనైతే ఇక్కడ టూ మెంబర్స్కి సరిపోయేలా టూ గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకుంటున్నా. మీరైతే మీ క్వాంటిటీకి సరిపోయేలా తీసుకోండి. నేను ఇక్కడ నార్మల్ రైస్ తీసుకుంటున్నా. యాక్చువల్లీ ఈ బియ్యము మా పొలంలో పండించినవే. ఇవి పురుగు పట్టకుండా వేపాకు యాలకులు వేసాము. అలా వేస్తే పురుగు పట్టదని మా నమ్మకం. వీటిని ఇలా two to three times wash చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత మంచిగా నానబెట్టుకోవాలి.
ఇక్కడ టూ గ్లాసెస్ ఆఫ్ రైస్కి ఫైవ్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి.
బియ్యం నానబెట్టుకునేటప్పుడు మ్యాక్సిమం కొన్ని వాటర్ ఎక్కువే తీసుకోవాలి. అప్పుడే రైస్ అనేది అతుక్కోకుండా మంచిగా బాయిల్ అవుతుంది. దాని తర్వాత biryani స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను biryani ఆకు, దాల్చిన చెక్క, స్టార్ పువ్వు,
యాలకులు, పచ్చిమిర్చి, ఆనియన్స్ అనేది ఆప్షను, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కొద్దిగా ఆయిల్ అండ్ సాల్ట్. ఆయిల్ వేయడం వల్ల రైస్ అనేది అతుక్కోకుండా మంచిగా బాయిల్ అవుతుంది. దాని తర్వాత కాసేపు నానబెట్టుకోవాలి.
ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకున్న తర్వాత ఇంకా కుక్ చేసుకోవచ్చు. ఇప్పుడే స్టవ్ పైన పెట్టాను. రైస్ కాస్త ఎక్కువగా నానడం వల్ల మంచిగా పొడి పొడిగా వస్తుంది. చూసారా, ఇక్కడ మంచిగా బాయిల్ అవుతుంది.
Rice seventy to eighty percent cook అవ్వాలి. కుక్ అయ్యాక వాటర్ తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఒకవేళ బాగా కుక్ అవుతే లాస్ట్లో కొంచెం కూల్ వాటర్తో వాష్ చేసుకుంటే సరిపోద్ది, రైస్ అంతా నార్మల్ అవుద్ది. రైస్ అంతా ఎగ్ కర్రీ పైన ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. నేనైతే నేను ఎగ్స్ని కొంచెం పక్కన తీసి పెట్టుకున్నా, నాకు పైన గార్నిష్ చేసుకోవడం అంటే చాలా ఇష్టం. సో అలా రైస్ చూసారా ఎలా పొడి పొడిగా అయ్యిందో. కొంచెం బాగా నానితే బాగా వస్తుంది రైస్ అనేది. ఇలా ఎగ్స్ని పైన పెట్టేసుకున్నా, నాకు అలా పైన పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం. దాని తర్వాత మనం రైస్ కుక్ చేసుకున్న వాటర్ ఉంటాయి కదండి, అందులోనే కాస్త ఫుడ్ కలర్ యాడ్ చేసి మనం ఈవెన్గా పైన స్ప్రెడ్ చేసుకోవచ్చు. గీ ఇష్టం ఉన్న వాళ్ళు గీ కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకైతే గీ అసలు ఇష్టం ఉండదండి, నేను ఎక్కువ ప్రిఫర్ చేయను. తర్వాత పుదీనా కానీ కొత్తిమీర కానీ మీ ఇష్టం, ఏది అవైలబుల్లో ఉంటే అది దాంతో గార్నిష్ చేసుకోవచ్చు. నేనైతే ఏం వేయలేను, జస్ట్ ఫుడ్ కలర్తో పెట్ సరిపెట్టుకున్నా.
ఇక్కడ నేను కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటున్నా. అసలు యాక్చువల్గా నేను ఫ్రైడ్ ఆనియన్స్ గురించి మర్చిపోయాను, ఆ క్లిప్ యాడ్ చేయడం మర్చిపోయాను. ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్స్తో కూడా గార్నిష్ చేసుకుంటున్నా. ఫ్రైడ్ ఆనియన్స్ అయితే తింటూ ఉంటుంటే మధ్యలో తగిలితే మాత్రం బాగా టేస్ట్ వస్తుందండి. మీరైతే కొంచెం ఇది మ్యాండేటరీగా చేసుకోండి. దాని తర్వాత లిడ్ క్లోజ్ చేసేసుకొని ఒక వెయిట్ పెట్టేసుకొని ten to fifteen minutes లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. దాని తర్వాత టోటల్ మిక్స్ చేసుకోవచ్చు. నాకైతే ఇలా కావాలని గ్రేవీ ఎక్కువ చేసుకున్నాను కాబట్టి మిక్స్ చేసుకుంటే నాకు చాలా ఇష్టం అండి. మీరు అలా కూడా డైరెక్ట్ ఎలాగో కింద గ్రేవీ ఉంటుంది కాబట్టి అలాగే తీసుకొని కూడా తినవచ్చు. నాకైతే ఇలా మిక్స్ చేసుకొని తినడం ఇష్టం. సో ఈవెన్గా గ్రేవీ అనేది స్ప్రెడ్ అవుతుంది కాబట్టి. చూసారా ఎంత విడివిడిగా అయ్యిందో, పువ్వులు పువ్వుల్లాగా అయ్యింది. మా అమ్మనైతే పువ్వులు పువ్వులు అంటూ ఉంటుంది. సో చాలా బాగా అయిందండి రైస్. అండ్ తింటూ ఉంటే కూడా అసలు టేస్ట్ ఉందండి, అసలు మామూలుగా లేదు, చాలా బాగుంది, చాలా బాగా కుదిరింది టేస్ట్. అసలు నేను చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేశాను, మసాలాలు కూడా చాలా తక్కువ వేశాను, చాలా బాగా కుదిరిందండి. మీరు ఒకసారి ప్లీజ్ ఇలా ట్రై చేసి చూడండి. ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చింది ఏంటి అని చెప్పేసి నాకు కామెంట్ చేయండి ప్లీజ్ అండి. నా వీడియో చూసి అలా వెళ్ళిపోకండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you all.